మనం కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం, పులివెందుల మండలం, పులివెందుల నగరంలోని పులివెందుల మెడికల్ కాలేజ్ వద్ద ఉన్నాం. ఈ కాలేజు దాదాపు ఐదు వందల ముప్పై ఐదు కోట్లతో ప్రారంభమయ్యి దాదాపు మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల పనులు పూర్తయినాయి. ఆ మూడు వందల డెబ్బై ఒక్క కోట్లకు గాను అమౌంట్ కూడా రావడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికే తరగతులు ఓపెన్ చేసుకునేదానికి రెడీగా ఉందని చెప్పి ఎన్ఎంసీ వాళ్ళకి ఇక్కడ నుంచి లెటర్ పోవడం జరిగింది. ఎన్ఎంసీ వాళ్ళు వచ్చి పరిశీలించడం జరిగింది. ఎన్ఎంసీ అంటే నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు వచ్చి పరిశీలించడం జరిగింది. వాళ్ళు అప్పటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే రావడం జరిగింది. అయిపోయింది అడిగి జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగున మరొకసారి రావడం జరిగింది. వాళ్ళు వచ్చి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వానికి మీరు మాకు ఒక లేఖ ఇవ్వండి, మిగిలిన పెండింగ్ పనులన్నీ పూర్తి చేస్తే ఇక్కడ తరగతులకు, శిక్షణకు, అడ్మిషన్స్కు మేము పర్మిషన్ ఇస్తామని చెప్పడం జరిగింది. వాళ్ళు మన కూటమి ప్రభుత్వంలోని వాళ్ళు నోరు మెదకపోవడం, వాళ్ళు అయినా కూడా ఎన్ఎంసీ వాళ్ళు దీన్ని ఉద్దేశించుకొని ఇది మంచి వాతావరణం, మంచి కాలేజ్ అని చెప్పి ఒక యాభై సీట్లు రెండు వేల ఇరవై ఐదుకు రెండు వేల ఇరవై ఆరుకు యాభై సీట్లు మంజూరు చేయడం జరిగింది. మనోళ్ళు కూటమి ప్రభుత్వంలోని నాయక్ నాయకులు ఇక్కడ నుంచి లేఖ రాయడం జరిగింది ఎన్ఎంసీకి, మేము ఈ పనులు పూర్తి చేయలేమని చెప్పి లేఖ రాశారు. వాళ్ళు అవి క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇవి రాజకీయ కక్ష ఉద్దేశించుకొని మాత్రమే ఈ చర్యను పులివెందుల అభివృద్ధి చెందకూడదనే ఒక ఉద్దేశంతోనే జరుగుతున్నట్టు మాకు అనిపిస్తుంది. ఇక్కడ కూటమి నాయకులకు సూటి ప్రశ్న వేస్తున్నాను. ఇదే బీటెక్ రవి గారు అయితేమి, ఇదే ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి గారికి అయితేమి మీడియాపూర్వకంగా సూటి ప్రశ్న చేస్తున్నాను. మీ పులివెందుల మన పులివెందుల అభివృద్ధిని చేసుకుందామా వద్దా? మీరు చేసుకోవాలని పక్షంలో మీరు ఎందుకు క్వశ్చన్ చేయలేకపోయినారు? ఇక్కడికి వచ్చిన యాభై సీట్లను ఎందుకు కాపాడలేకపోయినారు? మీరు ఎందుకు ప్రశ్నించలేకపోయినారు? మీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి అడిగి ఎందుకు చెప్పలేకపోయినారు? మీరు పర్మిషన్ ఇవ్వండి మాకు.